Welcome to Praja Prakasam News. తొలిసారి అసెంబ్లీలో గలమెత్తిన కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు తొలి మాటతోనే రాళ్లపాడు ప్రాజెక్టుకు గత ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని ఎండగట్టిన యువ ఎమ్మెల్యే రైతు పక్షపాతిగా ప్రజా సమస్యలపై అనర్గళంగా మాట్లాడి అసెంబ్లీలో అదుర్స్ అనిపించుకొని మంత్రులు మరియు తోటి శాసనసభ్యుల మన్ననలు పొందిన కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. అలాగే కందుకూరు నియోజకవర్గానికి మరిన్ని నిధులు తీసుకువచ్చి కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలిపేంత వరకు విశ్రమించబోనని, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రగతి పథంలో నడిపిస్తానని, వెలుగొండ ప్రాజెక్టు నుండి కందుకూరు నియోజకవర్గానికి సాగునీరు, తాగునీరు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని తెలియజేశారు.
ధన్యవాదాలు అధ్యక్ష. శాసనసభలో అడుగుపెట్టే అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ బాబు గారికి, మా కందుకూరు నియోజకవర్గ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధ్యక్ష, మా మెట్ట ప్రాంతమైన కందుకూరు నియోజకవర్గంలో రాళ్లపాడు రిజర్వాయరు మా ప్రాంతానికి జీవనాధారం అధ్యక్ష.
సబ్జెక్ట్కి వెళ్ళిపోండి.
జీకేఎన్ కాలువ గొట్టిపాటి కొండపనాయుడు నార్త్ కెనాల్ ద్వారా మా ప్రాజెక్టుకు 1.5 TMC water వస్తాయి అధ్యక్ష. కానీ ఇప్పుడున్న కాలువ ప్రకారం కనీసం హాఫ్ టీఎంసీ కూడా మా రిజర్వాయర్కి వాటర్ రావడం లేదు అధ్యక్ష. ఈ జీకేఎన్ కాలువని వైండింగ్ కార్యక్రమం గత ప్రభుత్వం పట్టించుకోలేదు అధ్యక్ష. మా ప్రాంతం కనీసం 10 సంవత్సరాలైంది పట్టబండి కూడా రాళ్లపాడు రిజర్వాయర్ కింద. ఈ కాలువని వైండింగ్ కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుకుంటూ తమ ద్వారా, అలాగే ఎడం కాలువ అధ్యక్ష 15 కిలోమీటర్లు విస్తీర్ణంలో ఉంటుంది, 15 కిలోమీటర్ల పొడవున ఈ ఎడం కాలువ ఉంటుంది అధ్యక్ష. మా ప్రాంతంలో వడవటివారిపాలెం మండలం, లింగసముద్రం మండలం ఈ ప్రాంత రైతులు ఎడం కాలువని కలగా మిగిలిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ కాలువని 2018లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా నియోజకవర్గం మా గ్రామం రావడం జరిగింది అధ్యక్ష. ఆ రోజు జీవో నెంబర్ 116 ద్వారా ఈ కాలువని వైండ్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మళ్ళా తర్వాత వచ్చిన ప్రభుత్వం కనీసం ఆ ఎడం కాలువ మీద పట్టించుకున్న పాపాన పోలేదు అధ్యక్ష. కంపల్సరిగా ఆ కాలువని ఇంకొకటి సార్, టీడీపీ ప్రభుత్వ హయాంలో మా రాళ్లపాడు రిజర్వాయర్ని డ్రిప్ పథకంలో చేర్చడం జరిగింది అధ్యక్ష.
నాగేశ్వరరావు, మీకు ఏం కావాలో క్లియర్గా చెప్పండి సార్.
తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ మూడు కార్యక్రమాలని త్వరగా చేసి మా ప్రాంత రైతులను కాపాడాలని గౌరవ మంత్రివర్యులను తమ ద్వారా కోరుకున్నాను అధ్యక్ష.
శ్రీమతి.